యూట్యూబ్లో ఒక పిల్లవాడు, వాక్యాలు వినే పిల్లవాడు, సండే స్కూల్కి వచ్చే పిల్లవాడు ఏం చేశాడు తెలుసా? మామూలుగా సెల్లులో మీ నంబర్ ఫీడ్ చేసుకుంటే ఏం ఫీడ్ చేస్తారు మీరు? ఏం ఫీడ్ చేస్తారమ్మా? ఎవరి పేరు ఫీడ్ చేసుకుంటారు? ఎవరి నంబర్ అయితే వారి నంబరు ఫీడ్ చేసుకొని వారి పేరు ఫీడ్ చేసుకుంటారు కదా. వారి పేరే ఫీడ్ చేసుకుంటారా, ఇంకేమైనా ఫీడ్ చేసుకుంటారా? ఏమ్మా? అయితే ఒక పిల్లవాడు ఒక బూతు మాట ఫీడ్ చేసుకున్నాడు. ఆ నంబర్ దగ్గర ఏ మాట ఫీడ్ చేసుకున్నాడు? బూతు మాట ఫీడ్ చేసుకున్నాడు. మళ్ళా నేను పంపించేటువంటి ఇన్స్టాగ్రామ్లో పంపించేటువంటి ఆ యొక్క దేవుని వాక్యానికి లైకులు కొడతా ఉన్నాడు. మళ్ళా ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడతా ఉన్నాడు నాకు. నేను అనుకున్నాను వీడికి ఏది మంచో ఏది చెడో తెలియని మనస్సాక్షి వీడికి ఉంది ఈ వయసులోనే అని అర్థమైపోయింది నాకు. ప్రార్థన చేశాను. ఎవడైనా కూడా తన పేరు ఫీడ్ చేసుకుంటాడు కానీ ఒక బూతు మాట ఫీడ్ చేసుకుంటాడా? ఎలాంటి స్థితిలో ఉన్నారో చూడండి. మళ్ళీ సండే స్కూల్కి వచ్చేటువంటి పిల్లలు మీ యొక్క ఇన్స్టాగ్రామ్లో ఏం ఫీడ్ చేస్తూ ఉన్నారు? మీ యొక్క వాట్సాప్లలో ఏం పెడుతూ ఉన్నారు? మీ ఫేస్బుక్లలో ఏం ప్రమోట్ చేస్తూ ఉన్నారు? దేవుని వాక్యాన్ని ప్రమోట్ చేయండి. ఏది మంచో ఏది చెడో తెలియని స్థితిలోనికి మానవుడు వెళ్ళిపోతా ఉన్నాడు. పిల్లవాడు కాదు, పెద్దవాడు కాదు, యవనస్తుడు కాదు, వృద్ధుడు కాదు. మతి చెడిపోతా ఉన్నది, మతి భ్రమించిపోతా ఉన్నది. ప్రతి వాడి మనసాక్షి గద్దిస్తూ ఉంటే వాళ్ళు రాళ్ళు పడవేసి వెళ్ళినట్టుగా చూస్తూ ఉన్నాం. కనుక.